స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గతంలో ఉన్న పరిమితిని పెంచడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం ఈఓపీ మరియు ఆర్డీ దాసరి చిన్న మాట్లాడుతూ స్వాతంత్ర వేడుకలు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ కమిషనర్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పరిమితిని పెంచుతూ వారి జీవో 450 విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు.
అడ్డతీగల మండలం EOP&RD, నా పేరు దాసి చిన్న. మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి గౌరవ రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ కమిషనర్ వారు ఆగస్టు 9వ తారీఖున ఒక జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. జీవో నెంబర్ 450. ఈ జీవో ప్రకారం గతంలో ఉన్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఉన్నటువంటి పరిమితిని పెంచడం జరిగింది. 5,000 లోపు జనాభా ఉన్న పంచాయతీలకు 10,000 రూపాయలు, 5,000 దాటి కనుక జనాభా ఉంటే కనుక పంచాయతీకి 25,000 రూపాయలు జనరల్ ఫండ్ నుంచి ఖర్చు చేసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం మన గౌరవ రంపచోడవరం PO ITDA వారు 3 పంచాయతీల్లో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. గౌరవ PO గారి ఆదేశాల ప్రకారం అడ్డతీగల మండలంలో రాయపల్లి, అడ్డతీగల, తిమ్మాపురం గ్రామ పంచాయతీలను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ పంచాయతీల్లో పాఠశాలల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అనగా వక్తృత్వ పోటీలు, స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఆటపాటలు, స్వాతంత్రోద్యమ నాయకుల గురించి క్విజ్, గ్రూప్ డిస్కషన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పంచాయతీ తరఫున చేయడం జరుగుతుంది. Thank you.